ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు నాగుల పంచమి సందర్భంగా వంటలు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిది అనమాట. అయితే ఏం చేసామంటే బిర్యానీ చేసాము. బిర్యానీ, రసము, పెరుగు చట్నీ, సాంబారు, పాలకూర పొడికూర, టమాటా పప్పు, ఆలుగడ్డ కూర, బీనీస్ కూర, అది ఇంకా గోధుమల పాయసము, ఇంకా పాపడు అంటే లిజ్జత్ పాపడు వేయించాను, ఆలు చిప్స్ వేయించాను, ఇంకా సాబ్దానా పాపడు వేయించాను అనమాట. ఈరోజు నాగుల పంచమికి మా వంటలు. ఇంకా పెరుగు అయితే మామూలే, సాంబార్ చేశాను, రసం చేశాను అనమాట. సాంబార్ అన్నంలోకి, రసం బిర్యానీలోకి చేశాను అనమాట.